Welcome to Vijaya Sarees. ఈరోజు కస్టమర్కి మన కస్టమైజేషన్ చేసిన ఒక blouse మీకు చూపిస్తానండి. ఇది వచ్చేసి మంచి ఇక్కత్ శారీ. ఇక్కత్ శారీ కస్టమర్ తీసుకొచ్చుకున్న శారీ ఇది. మన స్టోర్లో కూడా ఇలాంటి శారీస్ అవైలబుల్ ఉన్నాయండి. ఈ శారీ పైన మనకి pure raw silk pure raw silk తీసుకొని శారీలో ఉన్న కలర్ కాంబినేషన్స్ తీసుకొని ఇలా డిజైన్, అంటే కస్టమర్ కోరుకున్న డిజైనే ఇది. శారీ ఇక్కడ పైన మిర్రర్ వర్క్, హై నెక్ డిజైన్కి ఇదంతా మిర్రర్ వర్క్, కింద ఒక స్మాల్ బంచ్, ఫ్రంట్ కూడా మనకి సేమ్ మిర్రర్ వర్క్. ఇది హండ్రెడ్ గ్రామ్స్ రా సిల్క్ అండి, ప్యూర్ రా సిల్క్. ఇలా మీకు కస్టమైజేషన్ కావాలన్నా కూడా మన స్టోర్లో అవైలబిలిటీ ఉంది. ఇది వచ్చేసి హ్యాండ్. శారీకి ఈ blouse ఎంత బాగా సెట్ అయిందో అండి. మంచి ఇక్కత్ blouse శారీకి ప్యూర్ రా సిల్క్ బ్లౌజ్లో ఇలా డిజైన్ చేసాం. శారీలో ఉన్న కలర్ కాంబినేషన్స్ని వాడామండి. శారీలో బ్లూ ఉంది, వైట్, మళ్ళీ రెడ్, పింక్, గ్రీను, ఇవన్నీ కలర్స్ శారీలో ఉన్న కలర్స్ తీసుకొని ఇలా డిజైన్ చేసాం. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ blouse కాస్ట్ వచ్చేసి two thousand five hundred rupees పడుతుందండి. ఇది మొత్తం కూడా మనకి ఏంటంటే మాన్యువల్ మిషన్ మీద చేసిన డిజైన్, శారీ విత్ blouse చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇలాంటి బ్లౌజెస్ మీకు కావాలనుకుంటే, మీరు కూడా కస్టమైజేషన్ చేయించుకోవాలనుకుంటే కనుక మా స్టోర్కి విజిట్ అవ్వండి.